Hello, welcome back to my channel. ఈరోజు ఏంటా అని చూస్తున్నారా? నేనైతే ఒకటి అమెజాన్ నుంచి ఆర్డర్ పెట్టా. ఈ సమ్మర్కి ఎంతో యూజ్ అయ్యేది. అదేంటో మీరే చూసేయండి. సమ్మర్ అనే కాదండి, రెగ్యులర్గా కూడా యూజ్ చేయొచ్చు. ఇది ఏంటంటే జ్యూసర్. నేనైతే కుక్వెల్ కంపెనీ నుంచి అయితే ఈ జ్యూసర్ తీసుకున్నాను. 2 మంత్స్ అయిపోయింది తీసుకొని కూడా. ఇప్పుడు దాని రివ్యూ కూడా మీకు చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ జ్యూసర్ తీసుకోవడానికి రీజన్ ఏంటంటే, మేము ఎక్కువ ఏబీసీ జ్యూస్ అయితే తాగుతాము. సో ఆ ఏబీసీ జ్యూస్ తాగడం కోసం తీసుకున్నా. నా దగ్గర ఆల్రెడీ ప్రీతి ఉందండి మిక్సీ అయితే, అందులోనే జ్యూసర్ కూడా వచ్చింది. నేను అది ఇంకొక వీడియో చేసి చూపిస్తా కావాలంటే మీకు. ఫస్ట్ అయితే ఇదైతే అన్బాక్సింగ్ చేసేద్దాము. ఇది ఓపెన్ చేశాక బాక్స్ ఇలా అయితే ఒక చిన్న బుక్ టైప్ వచ్చింది. ఇంకొక చిన్న పేపర్లో ఇలా ఇంపార్టెంట్ నోట్ అనేసి ఒకటి వచ్చిందండి. అదైతే 2 లిడ్స్. ఆ లిడ్స్ ఎందుకు యూజ్ అవుతాయి అనేది మీరు ఫుల్ వీడియో అయితే చూస్తే తెలుస్తుంది. ఇప్పుడైతే నేను జ్యూసర్ని అయితే బయటికి తీసి పెట్టేశాను. వావ్, ఎంత బాగుంది అసలు, చూడడానికి చాలా బాగుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది కంపెనీ వచ్చేసి కుక్వెల్ చెప్పానుగా ఇందాకే. అండ్ అలాగే ఇది కోల్డ్ ప్రెస్డ్ జ్యూసర్ అండి. దీని బాడీ వచ్చేసి ఇలా ఉంది. ఇది బాడీ చాలా బాగుందండి, అసలు బాగా డిజైన్ చేశారు. అండ్ ఇంకొకటి ఏంటంటే, మనం మామూలుగా జ్యూసర్లు యూస్ చేసేటప్పుడు ఆ జ్యూస్ వేరే టేస్ట్ ఉంది. అండ్ నేను 2 మంత్స్ అయిందని చెప్పాను కదా జ్యూసర్ ఇది యూస్ చేయబట్టి, చాలా టేస్టీగా ఉంది. అండ్ ఈ బాడీకి అయితే బ్యాక్ సైడ్ ఇలాగా ఆన్ అండ్ ఆఫ్ అయితే ఉందండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. నాకైతే అసలు ప్యాకింగ్ ఓపెన్ చేసినప్పుడు చాలా హ్యాపీ అనిపించింది. దీని కాస్ట్ కూడా తక్కువే అండి, ఎక్కువేం కాదు. జ్యూసర్ అనగానే చాలామంది 10,000, 15,000, 20,000, 30,000 కూడా పెట్టే వాళ్ళు ఉన్నారు. ఈ జ్యూసర్తో పాటు ఇది ఒక కంటైనర్. ఇందాక లిడ్ గురించి చెప్పాను కదా, ఇదే లిడ్. ఇదే చాలా ఇంపార్టెంట్ అండి. జ్యూస్ని మనకు ఒక సైడ్, అలాగే ఆ పల్ప్ కూడా ఒక సైడ్ చేసేదనమాట ఇది. ఇప్పుడు జ్యూసర్కి సంబంధించినవి అయితే ఇవన్నీ వస్తువులు వచ్చేసాయండి. 2 జార్స్, అలాగే ఈ కోల్డ్ ప్రెస్డ్ అని చెప్పాను కదా దానికి సంబంధించినది. ఇది వచ్చేసి ఫ్రూట్స్ వేసుకోవడానికండి, పైన నుంచి వేయొచ్చు. సో నేనైతే ఫిట్ చేసేసాను. ఎలా ఫిట్ చేయాలి ఏంటి అనేసి నేను ఇంకొక వీడియో అయితే చేసేసాను. దీని ప్రైస్ వచ్చేసి అమెజాన్లో 6,999 రూపాయలు అయితే ఉంది. ఇదైతే వర్త్ అండి, చాలా బాగుంది.